నమస్కారం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా ఇల్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల అందజేత. రామగుండంలో మూడు వేల నిర్వాసిత నిరుపేద కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్స్ అందజేస్తామని ప్రకటించిన ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్. మలిదశ విడతగా గృహ నిర్మాణ స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించి ఇస్తాం, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రకటన. ఈరోజు ఎన్టీపీసీ కృష్ణానగర్ రామగుండంలో జరిగిన ప్రభుత్వ అధికారుల సమక్షంలో గౌరవ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి చేతుల మీదుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో నిరుపేద లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన అనంతరం రాజ్ ఠాకూర్ గారు మాట్లాడుతూ, ఇల్లు లేని నిరుపేదలకు మూడు వేల నిర్వాసిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్స్ అందజేస్తామని, మలిదశగా గృహ నిర్మాణ స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించిస్తామని కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
కార్పొరేషన్ కు తీసుకొస్తా ఉన్నాం, అధికారులతో మమేకం చేస్తా ఉన్నాం, రోడ్లపై తిప్పుతా ఉన్నాం. మీరు చేసే పని బొగ్గు తవ్వి తీసుకుపోవడం, మా ప్రాణాలు దోసుకపోవడం కాదు. మాకు రోడ్లు, నీళ్లు, మంచినీళ్లు, వ్యవస్థ మీకున్న అన్ని వ్యవస్థలు మీరు చేసే బాధ్యత కూడా మీదే అని వాళ్ళకు గుర్తెరిగేటట్టు చేసినాం. ఇవాళ సాధించడం మొదలు పెట్టినాం. ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. సంవత్సరానికి పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు ఈ నాలుగు ఇండస్ట్రీస్ నుంచి తీసుకుంటాం. అదనంగా అవసరం అనుకుంటే యాభై కోట్లు ఈ ప్రాంతం నుంచే తీసుకుంటాం. ఆ డబ్బుతోనే ఈ ప్రాంతాన్ని నిరంతరం ఓవరాల్ మెయింటెనెన్స్ కింద వాడుకునే ప్రయత్నం చేస్తాం. రోడ్లు, డ్రైనేజీలు, యూజీడీలు కట్టే కార్యక్రమం చేస్తాం. లైట్ల వ్యవస్థ, అదే మాదిరిగా నిరుద్యోగులకు ట్రైనింగ్ చేసే వ్యవస్థ, మహిళలకు సాధికారిక సంబంధించిన వ్యవస్థ చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా ప్రభుత్వం సంగతి మీకు తెలుసు. ఇలా ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల్లో ఆరు గ్యారంటీలు ఇలా పూర్తి చేస్తా ఉన్నాం. రెండు వందల కరెంటు యూనిట్లు ఇస్తా ఉన్నాం. మహిళా సోదరుమణులకి ఒక వంద ముప్పై ఒక్క వేల కో ముప్పై ఒక్క కోట్ల మంది ఇప్పటి వరకు ఉచితంగా బస్సులలో తిరిగినారు. ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. రేపు సంక్రాంతి నుంచి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దానికి ప్రారంభం ఇదే రోజు మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వచ్చే సంవత్సరం మధ్య కాలం నుంచి మీ అందరికి అది కూడా ఇస్తాం. దాంతో పాటు ఇవాళ రైతుకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణం మాఫీ చేసినాం. రెండు లక్షల రూపాయలు ఎవరైనా తీసుకున్న వాళ్ళంటే రాని వాళ్ళకి ఇంకా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని చెప్తా ఉన్నాం. పండించిన పంటకి ఇవాళ బోనస్కి ఐదు వందల చొప్పున ఇస్తా ఉంటే ఒక్కొక్క రైతుకు ఎనభై ఐదు వేలు, తొంభై వేలు, లక్ష ఒక గుమ్మడి కుటుంబం అయితే ఎనిమిది లక్షల యాభై వేలు వచ్చిన చరిత్ర ఈరోజు ఈ ప్రభుత్వంలో చూస్తున్నారు. రైతు ముఖాన చిరునవ్వు ఉంది. రైతు భరోసా, రైతు బీమాతో పాటు ప్రతి ఒక్కటి కలిపి ఇవాళ కౌలు రైతులకు కూడా సహకరిస్తా ఉన్నాం. రైతు ముఖాన చిరునవ్వు ఉంటే రైతు ఇంకో కుటుంబాన్ని సాధగలిగితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఒక ఆలోచనతో ముందుకు పోతున్న కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ మహిళలందరికీ కోటీశ్వరులు చేయాలనే ఒక ఆలోచనతోటి ఇవాళ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల వరకు కూడా బ్యాంకు రుణాలు ఇప్పించి వ్యాపారం చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కొత్తగా మనం పౌరలో పనిచేసినాం, అదే పౌరస్ పెట్టేది సోలార్ ప్లాంట్ పెట్టే కార్యక్రమానికి ఇవాళ గ్రూప్ మహిళలకు రెండు మూడు కోట్ల రూపాయలు అప్పించి వారి ద్వారా ఆ ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందంటే ఏ రకంగా ఆలోచిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. పది నెలల్లో సంవత్సర కాలంలో లక్ష ఉద్యోగాలు మాట ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలు నిన్నటి వరకు పూర్తి చేసినామనే విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నాం. రామగుండం ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడే మా సోదరుడు శంకరన్న చెప్తా ఉన్నాడు, మా కూతురికి సింగరేణిలో ఇంజనీర్ జాబ్ వచ్చిందని. ఇక్కడే ఉన్నాడు ఒక ఆయన ఎగ్జాంపుల్. ఆయన అట్ట అసొంటోడు ఇసొంటోడు కాదు, రోజు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా ఉండి ఎవరు తప్ప ఎవరు ఒప్పు అని చెప్పి తెలియజేసేటువంటి వ్యక్తి. వాళ్ళ బిడ్డకు కూడా ఇవాళ నౌకరు వచ్చింది, అక్కడ కూర్చున్న ఇంకో బిడ్డకు వచ్చింది, అక్కడ కూర్చున్న ఇంకో బిడ్డకు వచ్చింది, అలా వేలాది మంది బిడ్డలకి ఈ ప్రాంతం నుంచి వచ్చింది. దానికి నేనే ఉదాహరణ. నన్ను కలిసిన ప్రతి ఒక్కరు చెప్తా ఉంటే గర్వంగా భావిస్తా ఉన్నా. పదేళ్ల నుంచి రానటువంటి వాళ్ళకి ఈరోజు ఉద్యోగం వచ్చింది. పదేళ్ల నుంచి రాస్తున్న ఎగ్జామ్ వాళ్ళకి ఎప్పుడు గుండా సున్నా వస్తే, రిజల్ట్సే రాకపోతే, కట్టిన డిఎస్సి పబ్లిక్ సర్వీస్ క్యాన్సిల్ అవుతా ఉంటే వయసు అయిపోయి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో విద్యార్థుల చివరి క్షణంలో కొంతమందికి రావడం, వారికి నిజంగా రేవంత్ రెడ్డి గారు భూమి నుంచి కిందికి దిగి వచ్చిన వెంకటేశ్వర స్వామిలాగా కనబడుతున్నాడని చెప్పి ఒక్కొక్క పిల్లాడు ఇవాళ సోషల్ మీడియాలో చెప్తా ఉంటే ఎక్కడో చెప్పలేనటువంటి ఆనందం చూస్తాం. ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య తెలంగాణ, ఇది మీ తెలంగాణ, ఇది నిజమైన బంగారు తెలంగాణ, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రోజుల్ని గుర్తు చేస్తూ ఇందిరాగాంధీని గుర్తు చేసుకుంటూ ఇలా సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ, రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క మాట, ఇచ్చిన మాట తప్పకుండా చేసే కార్యక్రమం ఈరోజు మేము చేస్తా ఉన్నాం. బంధువులారా, మీరు ఇవంతా కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ప్రాంతానికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం, బాధ్యత కూడా మీదే అనే విషయాన్ని మీకు చెప్తా ఉన్నా. మంచి జరిగినప్పుడు చెప్పకపోతే, మంచి జరిగే దాంట్లో ప్రతిదీ కూడా తప్పు చూపిస్తూ కావాలని బురద చల్లేటువంటి వారికి బుద్ధి చెప్పకపోతే, మన కుటుంబంలో మన వాళ్ళను, మన బిడ్డను, మన తల్లిని, మన చెల్లిని, మన